ఆడమిల్లి గ్రామంలో దేవి అమ్మవారు కూడా అనడం అయితే జరుగుతుంది.
ఆడమిల్లి గ్రామంలో ఉన్న కంచి కామాక్షి అమ్మ సమేత ఏకాంబరేశ్వర
ఆడమిల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి కామాక్షి దేవి సమేత ఏకాంబరేశ్వర స్వామి వారి దేవస్థానం
చూడొచ్చు. రెండు ఒకే గర్భాలయంలో ఉండడం అయితే
మన ఈ టెంపుల్ గురించి అయితే మొత్తం కూడా విశిష్టత అయితే మనం అయితే ఇప్పుడైతే తెలుసుకోవడం అయితే జరిగింది.
ఆషాఢం పట్టి పెడుతున్నామండి మా అమ్మవారికి.
Welcome to MG Raju travels and vlog channel అండి. మనమైతే ఇప్పుడు ఆడమిల్లి గ్రామంలో శాకాంబరి దేవి అమ్మవారి దేవాలయంకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అదేవిధంగా రెండోది వచ్చేటప్పటికి మనకి ఈ అమ్మవారిని కంచి కామాక్షి దేవి అమ్మవారు కూడా అనడం అయితే జరుగుతుంది అనమాట. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి చాలా అద్భుతంగా అయితే డెకరేషన్ అయితే చేయడం అయితే జరిగింది ఆడమిల్లి గ్రామస్తులు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు తడికలపూడి గ్రామం నుంచి అయితే మనం అయితే బయలుదేరడం అయితే జరిగింది. సుమారుగా అయితే మనం అయితే కొత్త చెరువు దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఈ గ్రామస్తులకైతే తెలుస్తుంది అనమాట. అదే విధంగా మనకి ఇక్కడి నుంచి 7 కిలోమీటర్లు అయితే ఉండడం అయితే జరిగింది మనకి ఆడమిల్లి గ్రామం. పశ్చిమ గోదావరి జిల్లా అండి ఒకప్పుడు, ఇప్పుడు ఏలూరు జిల్లా అయింది. అదే విధంగా మనకి ఈ రోడ్ల పక్క నుంచి వెళ్ళినట్టయితే మంచి ప్రకృతి ఆనందాలు అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే కోకో తోటలు, కొబ్బరి, అలాగే మనకి పామాయిల్ తోటలు కానీ, అరటి తోటలు కానీ ఈ రోడ్లు అయితే కనిపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది కోకో తోట అనమాట. ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం వచ్చేటప్పటికి ఇలా చెలుపులు అయితే తీయడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదే విధంగా వీటితో మనకి డైరీ మిల్క్ చాక్లెట్లు అవన్నీ కూడా తయారు చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. తడికలపూడి నుంచి ఆడమిల్లి వెళ్ళే రోడ్డు మార్గంలో అయితే మనకి మోడల్ డైరీ అని వచ్చుద్దండి. కంపల్సరీ అక్కడ బెల్లం టీ, బెల్లం మిరియాల టీ అయితే ట్రై చేయాలి. చాలా అద్భుతంగా అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇటు వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఆ బెల్లం టీ మోడల్ డైరీ దగ్గర ఒక్కసారి ట్రై చేయండి. కన్ఫర్మ్గా ఫీదా అయిపోతారనమాట. అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇదేనండి ఆ మోడల్ డైరీ. ప్రతి ఒక్కరు కూడా టేస్ట్ చేయాల్సిందిగా కోరుచున్నా.
తడికలపూడి రోడ్డు కూడా ఎంత అద్భుతంగా, ఎంత పచ్చని చెట్ల మధ్యలో ఉండేదండి. మొత్తం రోడ్డు వైండింగ్ వేయడం వల్ల మొత్తం అయితే చెట్లన్నీ తీసేయడం అయితే జరిగింది. ఆ దృశ్యాలన్నీ కూడా చూడొచ్చు అనమాట. ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మనం ఆడమిల్లి దగ్గరలో అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ఆడమిల్లి గ్రామంలో నుంచే మనకైతే ద్వారకా తిరుమల వెళ్ళడానికి అయితే రోడ్డు అయితే ఉన్నదనమాట. మనం బస్ స్టాండ్ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో అయితే ద్వారకా తిరుమల వెళ్ళడానికి వెంకటకృష్ణాపురం మీదకైతే దారి అయితే ఉండడం అయితే జరిగింది. రోడ్డు కూడా మనకైతే బాగుంటుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. చూస్తున్నాం కదండి, ఇది ద్వారకా తిరుమల వెళ్ళే రోడ్డు అనమాట. కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి ద్వారకా తిరుమల వెళ్ళే రోడ్డు అయితే ఉంటుంది. రైట్ సైడ్ ప్రతి ఒక్కరు కూడా గమనించు. ఇప్పుడు మనం బస్ స్టాండ్ అయితే దాటడం అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ దాటిన తర్వాత మనకి అమ్మవారి దేవాలయం అయితే రావడం అయితే జరుగుతుంది.
మనం అయితే ఆడమల్లి గ్రామంలో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనం అయితే ఇక్కడ రావడం దేవాలయానికి అయితే మనం అయితే ఇక్కడే ఉందన్నమాట. ఇప్పుడు అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అదే విధంగా మనకైతే ఫ్లోటింగ్ అయితే చూసుకోవచ్చు, ఎంత అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది. అమ్మవారికి అయితే మొత్తం కూడా ఇక్కడైతే ఫెస్టివల్ అయితే చాలా బాగా అయితే చేయడం అయితే జరుగుతుంది. అవి మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుంది.
ఈ ఆడమిల్లి గ్రామంలో ఉన్న ప్రజలు, పెద్దలు, ఆడపడుచులు అందరూ కూడా ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున ఆ అమ్మవారిని ఆడపడుచుగా భావించి అందరూ కూడా సారి తీసుకొచ్చి ఇవ్వడం అయితే జరిగింది. ఈ సారి మొత్తం కూడా గ్రామోత్సవంగా డప్పుల మేళాలతో ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన అనంతరం ఈ అమ్మవారికి తీసుకొచ్చి సమర్పించడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు. ఎంతో అద్భుతంగా జరిగిన ఈ ఊరేగింపు. ఆడమిల్లి గ్రామంలో ఉన్న కంచి కామాక్షి అమ్మ సమేత ఏకాంబరేశ్వర స్వామివారి దేవస్థానంలోకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అదే విధంగా మనకు వచ్చేటప్పటికి ఈ టెంపుల్ విశిష్టత, ఇక్కడ జరిగే ఫెస్టివల్ మొత్తం కూడా ఇక్కడైతే పెద్దలైతే మనకైతే చెప్పడం అయితే జరుగుతుందని అండి. ఇప్పుడు మనం అయితే వాళ్ళ మాటల్లోనే మొత్తం కొన్ని విషయాలు అయితే మనం అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఈ అమ్మవారి దేవస్థానం మాత్రం ఎంతో అద్భుతంగా అయితే డెకరేషన్ అయితే చేస్తున్న దృశ్యాలు మనం అయితే మొత్తం కూడా క్లియర్ గా చూడొచ్చు అనమాట. అమ్మవారి టెంపుల్ మొత్తం కూడా చాలా అద్భుతంగా అయితే డెకరేషన్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ టెంపుల్ యొక్క విశిష్టత, ఆలయంలో జరిగే విశిష్టమైన పూజా కార్యక్రమాన్ని, ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు మొత్తం కూడా ఈ ఆలయ పూజారి గారి మాటలతో మనం తెలుసుకుందాం.
ఆడమిల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి కామాక్షి దేవి సమేత ఏకాంబరేశ్వర స్వామి వారి దేవస్థానం ముందున ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి సందర్భంగా అమ్మవారికి విశేషంగా ఈరోజు శాకాంబరి అలంకారం నిర్వహించడం ఎంతో వైభవోపేతం. అంతేకాక గత 4 సంవత్సరాలుగా అమ్మవారికి ఎంతో అంగరంగ వైభవోపేతంగా శాకాంబరీ దేవి అలంకారం చేయడం విశేషం. అంతేకాకుండా ఈ సంవత్సరం విశేషంగా అమ్మవారికి సారి కార్యక్రమం ఆడబిడ్డగా భావించి అమ్మవారికి సారి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా విశేషంగా ఈ రోజు తొలి ఏకాదశి సందర్భంగా అమ్మవారికి పాలు పొంగుళ్ళు కార్యక్రమం నిర్వహించి భక్తులందరికీ, వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదానం చేయడం ఎంతో మరి విశేషం. అంతేకాక ఈ క్షేత్రంలో అమ్మవారు 100 సంవత్సరాలు, 110 సంవత్సరాల పైబడి చరిత్ర అని చెప్పబడుతుంది. అంతేకాక అమ్మవారు కాంచీపురంలో అండగా కంచిలో ఏ విధంగా అయితే అమ్మవారు ఉంటుందో అదే విధంగా పద్మాసనంలో అమ్మవారు కూర్చుని అమ్మవారు ఇక్కడ ఉంటుంది. అంతేకాకుండా 9 శుక్రవారాలు 9 రకమైనటువంటి నైవేద్యములు, 9 ప్రదక్షిణాలు ఎవరైతే గావిస్తారో 9వ శుక్రవారం వచ్చేసరికి వారు కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుందని భక్తుల యొక్క గాఢమైన విశ్వాసము. అంతేగాక ఈ అమ్మవారికి ఎంతో శక్తి ఉన్నదని పూర్వీకుల యొక్క నమ్మకము, ఈ గ్రామస్తుల యొక్క నమ్మకము. ప్రతి కార్యక్రమాన్ని కూడా అమ్మవారికి చెప్పకుండా ఏ కార్యక్రమాన్ని మొదలు పెట్టరు. అంత శక్తివంతమైనటువంటి అమ్మవారు కామాక్షిదేవి. అంతేకాకుండా ఏకగర్భాలయంలో స్వామి అమ్మవార్లు ఒకటే గర్భాలయంలో కామాక్షి ఏకాంబరేశ్వరులు ఉన్న దేవాలయం ఇది ఒకటే అనుకోవచ్చు. మరి ఏ క్షేత్రము కూడా ఏకాంబరేశ్వరుడు కామాక్షిదేవి అనగా పార్వతీ పరమేశ్వరుడు ఉండవచ్చేమో గాని కామాక్షి ఏకాంబరేశ్వరులు ఒకటే గర్భాలయంలో ఎక్కడా కూడా లేరు. అంతేకాకుండా కామాక్షి యొక్క గర్భాలయాన్ని చిద్విలాసము అని అంటారు. చిద్విలాసము అనగా అమ్మవారి యొక్క ఆనందమైనటువంటి రూపము. ఆ అమ్మవారు ఎంతైతే ఆనందంగా ఉంటుందో ఈ గ్రామస్తులు కూడా అంతకు రెండింతలు ఆనందంగా ఉంటారని గ్రామస్తులందరూ కూడా నమ్మకం. అంతేకాక అమ్మవారిని ఎవరైతే తలుచుకుంటారో, అమ్మవారి యొక్క దర్శనం ఎవరైతే చేస్తారో వారందరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలు అనుభవించారని, ఎంతో మంది ఎన్నో రకములైనటువంటి బాధల్ని, శత్రు బాధల్ని నివారణ పొందారని, అంతేకాకుండా సమస్త గ్రహ బాధలను కూడా నివారణ పొందారని శాస్త్ర ప్రమాణం. అంతేకాక భక్తుల యొక్క గాఢమైన ఇక్కడ అమ్మవారిలో వచ్చేటువంటి ఉగాది నాడు ఎంతో అంగరంగ వైభవోపేతంగా తిరుకల్యాణ మహోత్సవము, తదనంతరము అమ్మవారి యొక్క అన్నదానము, తదనంతరము అమ్మవారి యొక్క గ్రామోత్సవము ఎంతో అంగరంగ వైభవోపేతంగా మేళతాళమైనటువంటి వేషాలతో, తదనంతరం నారసాలతో అమ్మవారి యొక్క గ్రామోత్సవ కార్యక్రమం నిర్వహించడం మరి విశేషం. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనవి. అంతేగాక ఈ ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అందరూ కూడా ఈ ఛానల్ వీక్షించి అందరూ కూడా మనమందరం కూడా ఆయనకి సపోర్ట్ ఇవ్వడం వల్ల ఆయన ఎంతో ఇలాంటి క్షేత్రాలను మరి క్షేత్రాలన్నింటినీ కూడా చూపించగలరని మా యొక్క విశ్వాసం.
Thank you so much అండి. ముందు శివలింగాన్ని చూడండి, తర్వాత వచ్చేటప్పటికి అమ్మవారిని చూడొచ్చు. రెండు ఒకే గర్భాలయంలో ఉండడం అయితే జరిగింది. అవి క్లియర్గా అయితే చూడొచ్చు అనమాట. ఈ టెంపుల్ గురించి అయితే మొత్తం కూడా విశేషత అయితే మనం అయితే ఇప్పుడైతే తెలుసుకోవడం అయితే జరిగింది కదండి. కంపల్సరీ ఈ నియర్ బై ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా 9 శుక్రవారాలు అయితే అమ్మవారి దర్శనం చేసుకున్నట్లయితే కంపల్సరీ మన సకల దోషాలు కానీ, అలాగే మన ఏమైనా కోరికలు ఉన్నట్లయితే కంపల్సరీ మనకి నెరవేరడం అయితే జరుగుతాయి అని చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్కి అయితే విజిటింగ్ చేయాల్సిందిగా కోరుచున్నాను అనమాట. అలాగే రోజున చాలా అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ ఫెస్టివల్ అయితే జరగడం అయితే జరుగుతుంది.
అలాగే ఉగాది రోజు
అది కూడా మనం అందరం కూడా వీక్షించవచ్చు. ఈ నెక్స్ట్ టైంలో నేను కంపల్సరీ ఇక్కడైతే వీడియో అయితే తీసి మీకు అయితే అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మనకే నవగ్రహాల టెంపుల్ కూడా అయితే ఉన్నది. ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు. ఈ టెంపుల్లోనే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహం కూడా ఉన్నది. ప్రతి ఒక్కరూ చూడొచ్చు. ఇక్కడ వినాయక స్వామివారు, అలాగే శివుడు, పార్వతి అమ్మ, అలాగే వినాయక స్వామివారి ఒడిలో ఉన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ చూడండి.
ఆషాఢం పట్టి పెడుతున్నామండి మా అమ్మవారికి.
అది ఎన్ని రకాలుగా అండి మొత్తం?
ఎన్ని రకాల ఐటమ్ ఉంటే అన్ని రకాలు పెడుతున్నామండి.
అన్ని రకాలు పెడుతున్నాం.
పళ్ళు కూడాను, పళ్ళు, గాజులు, చీరలు అన్ని
అదే విధంగా వాళ్ళందరికీ సారి పెట్టిన వాళ్ళందరికీ భోజనాలు కూడా పెడుతున్నారు.
పెడుతున్నాం.
పెడుతున్నామండి.
మళ్ళీ
భోజనాలు కూడా వండడం అయితే జరుగుతుంది.
స్వీట్స్ మొత్తం అన్ని రకాల స్వీట్లు.
స్వీట్లు అన్ని పంచి పెడతామండి.
స్వీట్లు అన్ని
మళ్ళీ అందరికీ కవర్లు ప్యాకింగ్ చేసి పెడతాం.
మళ్ళీ ఊరు గ్రామం మొత్తానికి
మా గ్రామం మొత్తానికి అందరికీ
పంచి పెడతాం.
మొత్తం ఇక్కడ వచ్చిన ఆ శారీ మొత్తం కూడా ప్రసాదాలు మొత్తం కూడా గ్రామం మొత్తం కూడా పంచడం అయితే జరుగుతుంది అనమాట. ఇది చాలా అద్భుతంగా అయితే ఇక్కడైతే ఈ ఆడమిల్లి గ్రామంలో అయితే చేయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ నేను ఇప్పుడు ఫస్ట్ టైం అయితే చూడడం అయితే జరుగుతుంది. మాది తడికలపూడి గ్రామం అయినా కూడా ఇక్కడికి వచ్చేటప్పటికి మాకు ఫస్ట్ టైం అయితే నేను ఈ విశిష్టను అయితే చూడడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూపించడం అయితే జరుగుతుంది. టెంపుల్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి టెంపుల్ కూడా అయితే ఉన్నది, విగ్రహం అయితే ఉన్నది, చూడొచ్చు. టెంపుల్ వచ్చేటప్పటికి ఏలూరు టు జంగారెడ్డిగూడెం రోడ్లో నియర్ బై అయితే ఉండడం అయితే జరిగిందండి. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. కంపల్సరీ ఎవరైనా వచ్చినప్పుడు కంపల్సరీ ఈ టెంపుల్కి విజిట్ అయితే అవ్వాలి. మనకి మధ్యాంజనేయ స్వామివారి దేవాలయం, అలాగే అదే విధంగా మనకు ద్వారకా తిరుమల వెళ్ళడానికి రోడ్డు అయితే ఇది కన్వీనియంట్ గా ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఈ క్షేత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను అనమాట. టెంపుల్ లోపల వచ్చేటప్పటికి విఘ్నేశ్వర స్వామివారు అలాగే మనకైతే అమ్మవారు అయితే ఉండడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఈ దేవాలయానికి సారి వచ్చిన వాళ్ళందరికైతే భోజనాలు కూడా ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. అవి ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు అనమాట. చాలా అద్భుతంగా అయితే ఈ ఫెస్టివల్ అయితే ఇక్కడైతే జరగడం అయితే జరిగింది తొలి ఏకాదశి రోజున అనమాట. ఒకసారి అయితే మొత్తం కూడా చూడొచ్చు. టెంపుల్ మొత్తం కూడా చాలా అద్భుతంగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు.
ఈ ఆలయానికి సారి తెచ్చిన భక్తులందరికీ కూడా భోజనాలు పెడుతున్న కార్యక్రమం అయితే ప్రతి ఒక్కరూ చూడండి. ఆడమిల్లి గ్రామంలో ఉన్న ఆడపడుచులు అందరూ కూడా అమ్మవారికి వచ్చిన శారీని మొత్తం కూడా ప్యాక్ చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.
ఇలా ప్రతిదీ కూడా ప్యాకింగ్ చేసి మొత్తం అందరు కూడా ఊరి గ్రామానికి అయితే పంచడం అయితే జరుగుతుంది. దృశ్యాలు మొత్తం అందరూ కూడా చూడొచ్చు. అది ప్రతి ఒక్కరు కూడా.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. ఇలా మీ గ్రామంలో కూడా అమ్మవారి దేవాలయాలు ఉన్నట్లయితే కంపల్సరీ నాకైతే వాట్సాప్ మెసేజ్ చేయాల్సిందిగా కోరుచున్నా. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నా.